అర్చిరాదిగతిమీదృశీం వ్రజన్ విచ్యుతిం న భజతే జగత్పతే సచ్చిదాత్మక భవద్గుణోదయాన్ ఉచ్చరంతమనిలేశ పాహి మాం.
అయితే ఇంత ఇంతవరకు మనం చెప్పుకున్నది ఏంటయ్యా మార్గం అంటే అర్చనాది మార్గం. ఇది ఒక్కటే ఉందా జీవులకి, ఇంకా ఏమన్నా ఉన్నాయా అంటే శాస్త్రాల్లో పురాణాల్లో మనకి ఇంకా చెప్తున్నారు. ఇందాక ముందు ఒకటి చెప్పుకునేసాం, సద్యోముక్తి. వాళ్ళకి ఇంత గమనమే లేదు. ఎక్కడి ఎక్కడ ఆ జ్ఞాని వెంటనే మన శ్రీ శుకుల వారిలాగా ఆ పరమాత్మ అంతటా ఉన్నాడు అని ఈ దేహభ్రాంతి వదిలి వాళ్ళు విదేహముక్తులైపోతారు. దేహం ఉన్నా కూడా ఆ పరమాత్మ తత్వంలో ఆ భావంలో రమిస్తూ ఉంటారు, వాళ్ళు విదేహముక్తులు. ఇది రెండవది అర్చరాది మార్గం. ఇది మనం ఇంకా ఏదో ఒక సగుణ రూపంలో కానీ ఒక గుణాన్ని కానీ ఆధారంగా చేసుకొని ఆ స్వామిని అర్చిస్తూ ఆ ఇది ఇప్పుడు కృష్ణుడు అనుకుంటున్నాం, రాముడు అనుకుంటాం, అమ్మవారు అనుకుంటాం, ఇదంతా అర్చనాది మార్గం. ఈ మార్గం ద్వారా వెళ్ళడానికి ఇదయ్యా మార్గం అని చెప్తారు. ఇంతేనా, ఇంకా కొంతమంది ఉంటారు. ఇంకెవరున్నారు జీవుల్లో అంటే వాళ్ళు కర్మిష్ఠులు. వాళ్ళు భగవంతుడు దగ్గరికి చేరడానికి వెళ్ళడానికి ఏ మార్గం అనుసరించరు. వాళ్ళకి కావలసినటువంటి ఆ కామ ప్రయోజనాల కోసం, అంటే వాళ్ళ కోరికలను తీర్చుకోవడానికి కోసం భగవంతుడు ఉన్నాడు, ఇస్తాడు అని తెలుసు కాబట్టి భగవంతుడిని నమ్ముతారు. ఆ భగవంతుడు చెప్పినటువంటి యజ్ఞయాగాదులు, దాన ధర్మాలు, ఆచరణ అంతా, కర్మ అంత పద్ధతి అంతా చేస్తారు. కానీ అది భగవద్ అర్పణ బుద్ధితో చెయ్యరు కాబట్టి వాళ్ళని కర్మిష్ఠులు అంటారు. ఆ కర్మిష్ఠులు కూడా ఒక జీవ సంఘం ఉంటుంది. కొంతమంది జీవులు అలా కూడా ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారయ్యా అంటే వాళ్ళు చేసినటువంటి సత్కర్మలకి ఆ కారణంగా ఆ స్వర్గలోకాలకి వెళ్తారు. స్వర్గలోక నరకలోకం, పాపం చేస్తే నరకం, స్వర్గలోకాలకి వెళ్తారు. కర్మిష్ఠులు ఆ శాస్త్రం చెప్పినటువంటి ఆ విధానంలో సత్క్రియలన్నీ చేస్తూ వచ్చారు. అయితే కోరికల కోసం చేశారు, ఆ కోరికలు తీర్చుకున్నారు. కానీ పుణ్యం వచ్చింది కాబట్టి దానికోసం వీళ్ళు ఆ స్వర్గలోకాలకి వెళ్ళి ఆ సుఖాలు కష్టాలు అనుభవించాక తరువాత మళ్ళీ కూడా భూలోకానికి వస్తారు. భూలోకానికి వచ్చి మళ్ళీ మళ్ళీ వాళ్ళు వాడి ఆ స్థాయిని బట్టి, ఎలా ప్రారంధాన్ని బట్టి ఏ ఏ జన్మలకు వస్తారో దాన్ని బట్టి వాళ్ళు వెళ్తూ మళ్ళీ సాధనా మార్గంలో పడిపోతారు. ఇంకా కొంతమంది ఉంటారు, ఎవరయ్యా ఇంకా తామస ప్రవృత్తుల్లో నిగూఢమైనటువంటి వాళ్ళు, జీవహింస చేసేవాళ్ళు, చోరులు, జారులు, అటువంటి చెడ్డ నడవడిక కలవాళ్ళు, దుర్మార్గులు, అసలు ఈ దైవం అనేదే వాళ్ళకి తెలియదు. అటువంటి వాళ్ళకి ఇంకో లోకం ఉంది, నరకలోకం. ఆ నరకలోకానికి వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ వాళ్ళు ఏదో కొద్ది పుణ్యం చేస్తుంటే ముందు ఆ స్వర్గాన్ని చూసుకొని తర్వాత ఆ నరకలోకంలో ఆ బాధలు అనుభవించి మళ్ళీ కూడా జీ ప్రపంచంలోకి వస్తారు. మళ్ళీ మానవులుగా వస్తారా, వేరే జంతువులుగా క్రిమికీటకాలుగా వస్తారా, అది వారి వారి ప్రారంధాన్ని అనుసరించి వస్తూ ఉంటారు. కాబట్టి ఈ జీవులకి ఇన్ని మార్గాలు ఉన్నాయి. ఇంతవరకు మనం విస్తారంగా చెప్పుకున్నది అర్చరాది మార్గం. ఈ అర్చరాది మార్గం ద్వారా వీళ్ళందరూ కూడా ఆ పరమాత్మని ఆ చెందారు, పరమాత్మని చేరిపోయారు. స్వామి యో సచ్చిదానంద స్వరూప ఆయన చెప్తున్నారు కదా, సచ్చిదాత్మక అంటే ఆ సచ్చిదానంద స్వరూపమైనటువంటి ఓ స్వామి తండ్రి, నీవు నీ ఎంత నీ గుణాలను ఎన్ని ఎన్ని పోగొడగలనయ్యా, అనంత గుణుడు కదా నువ్వు, అనంత గుణాలు కలిగినటువంటి వాడివి, ఎన్ని గుణాలు నన్ను నిన్ను పొగడగలను. కాబట్టి నాకున్నటువంటి ఈ ఆది వ్యాధులని, మానసిక శారీరకమైనటువంటి ఈ వ్యాధుల నుంచి నన్ను తప్పించి నన్ను అనుగ్రహించవయ్యా స్వామి అని ఆ స్వామిని వేడుకుంటున్నాను.